నమస్తే, TV four Telugu news కి స్వాగతం. కొందరు రైతులకి రుణమాఫీ కాదు, అందరూ రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ముందు రైతులు ప్లకార్డులను పట్టుకుని నిరసనకు దిగారు. సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి తహసీల్దార్ కార్యాలయం ముందు రెండు లక్షల రుణమాఫీ కాని రైతులు బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఎలాంటి షరతులు లేకుండా ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ రైతులు పెద్ద సంఖ్యలో విచ్చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కేసీఆర్ పరిపాలన చేశాడు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్లు మోసం చేయలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మేము వేసిన ఓట్లు తీసుకునే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నావు, ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు? ముఖ్యమంత్రి చిల్లర మాటలు చెప్పి హామీలు ఇచ్చారని రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పారు, కానీ ఎవరికి రుణమాఫీ కాలేదన్నారు. మీరు చెప్పిన హామీల ప్రకారమే మేము అడుగుతున్నామని, మీరు ఇస్తానంటేనే ఆశపడ్డాం, కానీ ఇలా మోసం చేస్తామని ఎప్పుడు అనుకోలేదని అన్నారు. రుణమాఫీ చేయకుంటే తప్పనిసరిగా రుణమాఫీ చేయాలని, లేకుంటే పెద్ద ఎత్తున రైతులు రాస్తా రోకోలు రోడ్లపై వచ్చే నిరసన వ్యక్తం చేస్తామని అన్నారు. రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు తోగుట కమలాకర్ రెడ్డి పాల్గొని సంఘీభావం తెలిపారు. అనంతరం రైతులు తహసీల్దార్ మెమోరాండం సమర్పించారు.
జోకర్కి ఎక్కువ, జోకర్కు తక్కువ, లీడర్కు ఎక్కువ. ఎందుకనంటే ఆయన ప్రతిరోజు హరీష్ రావు రాజీనామా చేయాలి, హరీష్ రావు రాజీనామా చేయాలి, రుణమాఫీ చేసినామని చెప్పేసి అంటారు. అరే నీ తుక్కపూర్లోనే సగం మందికి రుణమాఫీ కాలేదురా భయ్, నీ ఊర్లే సొంత ఊర్లే పది మందికి కూడా రుణమాఫీ కాలేదు. నువ్వు దుబ్బాక కేంద్రంలో మిడిదొడ్డి కేంద్రంలోకి వచ్చి రుణమాఫీ చేసినాం, బీఆర్ఎస్ వాళ్ళు సిగ్గుపడాలని చెప్పేసి మాట్లాడతావా? నీ తొగుటల రుణమాఫీ ఎంతమందికి అయిందో చూపించు, నీ తుక్కాపూర్లో ఎంతమందికి రుణమాఫీ అయిందో చూపించు. శ్రీనివాస్ రెడ్డి, నువ్వు ఈ దుబ్బాక నియోజకవర్గంలో రైతు రుణమాఫీ అయ్యేంత వరకు కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ దగ్గర కూర్చుంటావా, లేకపోతే రేవంత్ రెడ్డి ఇంటి గేట్ కాడ కూర్చుంటావా? కూర్చొని రుణమాఫీ చేయించాలి తప్ప వీడికి వచ్చేదో తొడలు కొడతాం, మీసాలు తిప్పుతాం, మేము గట్టిగా అడ్డం పొడవున్నామని అంటే బిడ్డ రైతులు రాళ్లతోటి కొట్టుతారు నిన్ను, జాగ్రత్త అని చెప్పేసి చెరుకు శ్రీనివాసరెడ్డిని హెచ్చరిస్తా ఉన్నా ఈ సందర్భంగా.
ఏందనేది తెలుసుకోవాలి. నిజంగా తెలుసుకున్న తర్వాత ఆ పని ఏందో, ఆయన రైతు కాదా, ఇంతకు ముందు ఇచ్చిన ఆయన రైతు కాదా? ఇప్పుడు మాకు రుణమాఫీ ఖచ్చితంగా కావాలి. ఏదో మిస్టేక్, చిన్న చిన్న మిస్టేక్ ఉంటాయి, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. రైతు రుణమాఫీ చెయ్యాలంటే చెయ్యాలి, మేము చెయ్యొద్దని అంటే బస్ ఫీ పెట్టిండు, ఎవరికి అవసరం వస్తుంది? అది ఎవరికి అవసరం వస్తుంది? ఇంట్లో వాళ్ళని బయట గుంజుకొచ్చి లొలి ఎత్తుండు. ఆ బస్ గురించి మేము మాట్లాడితే బీడీలు చేసిన సీతక్కమ్మని ఏమన్నదంటే, ఆమె బీడీలు చేసిన వాళ్ళకు అదో ఇదో ఉల్లిగడ్డనో ఏదో ఇస్తున్నారు కదా చూసి. నిజంగా రైతుకు ఇవ్వాలనుకుంటే ఏదైనా మార్పు తప్పులున్నా అందరికీ ఖచ్చితంగా రుణమాఫీ చెయ్యాలి. లేదంటే నువ్వే సీట్ నుంచి పక్కకు తొలగిపోవాలి. మేము ఏమనుకుంటలేదు. జై.